Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, శ్రీమంతుడు సినిమాని ఆ, కాపీ కొట్టి తీశారు అని చెప్పేసి మన కొరటాల శివ పైన ఆ, గతంలో కేసు నమోదవడం చూసాం. ఆయన ఫైట్ కూడా చేశారు. అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు కొరటాల శివ గారికి అగనిస్ట్గా తీర్పు ఇచ్చింది. క్రిమినల్ కేసుని ఖచ్చితంగా ఫేస్ చేయాలి నువ్వు అని అని చెప్పింది. మరి ఏం జరగచ్చు అంటారు సార్ ఈ కేసులో?
యా, ఇది ఒక విచిత్రమైన పరిస్థితి. ఫస్ట్ టైం అనుకుంటా క్రిమినల్ కేసు ఒక రైటర్ల మీద పెట్టడం. సో కొరటాలది చెప్పుకొని దాని తర్వాత నేను దీన్ని విశ్లేషిస్తాను. కొరటాల శివ మనకు తెలుసు, ఆయన మిర్చి దగ్గర నుంచి డైరెక్టర్గా, అంతకుముందు రైటర్గా ఉన్నాడు.
హ్మ్.
సో మిర్చి తర్వాత శ్రీమంతుడు సినిమా తీశాడు. ఆ శ్రీమంతుడు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో రిలీజ్ అయింది. అది పెద్ద హిట్ అయింది మనకు తెలుసు. సో శ్రీమంతుడు రిలీజ్ అయిన ఎనిమిది నెలల తర్వాత శరత్ చంద్ర అనే ఒక వ్యక్తి ఇది నా కథ, స్వాతి పత్రికలో వచ్చింది అని చెప్పి ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు. దాని తర్వాత నాంపల్లి కోర్టులో కేసు వేశాడు ఆయన. అందులో అతను సాక్ష్యంగా ఏం చేశాడంటే తెలుగు సినిమా రైటర్స్ అసోసియేషన్ నుంచి ఒక నివేదిక కూడా తెప్పించుకొని ఆ నివేదిక కూడా సబ్మిట్ చేశాడు కోర్టుకి. అందులో ఆ నివేదికలో క్లియర్గా ఏముందంటే ఇది ఈ అబ్బాయి కథ నుంచి కాపీ కొట్టిందే అనేది తెలుగు రచయితల ఇది ఇచ్చారు.
ఓకే.
సో ఇచ్చిన దాన్ని తీసుకొని నాంపల్లి కోర్టు ఏం చేసిందంటే ఇతని మీద, కొరటాల శివ మీద క్రిమినల్ ఛార్జెస్ ఫామ్ చేయమని పోలీసులకి ఆజ్ఞాపించింది, ఆదేశాలు ఇచ్చింది. సో ఆదేశాలు ఇచ్చేసరికి ఇతని మీద క్రిమినల్ ఛార్జెస్ ఫ్రేమ్ చేశారు. దీనికి వ్యతిరేకంగా కొరటాల శివ హైకోర్టుకి వెళ్ళాడు, తెలంగాణ హైకోర్టుకి. హైకోర్టుకి వెళ్ళి ఏం చెప్పాడంటే అతను అసలు ఆ కథకి నా కథకి ఏమి సంబంధం లేదు, మా వాదన అసలు వినలేదు కోర్టు, మా వాదనలు వినండి మీరు అని హైకోర్టుని అడిగితే హైకోర్టు కూడా ఈ రికార్డ్స్ ఈ అబ్బాయి శరత్చంద్ర పెట్టిందంతా పరిశీలించి, లేదు ఇది క్రిమినల్ కేసు కంటిన్యూ అవ్వాల్సిందే, నాంపల్లి క్రిమినల్ కోర్టు ఇచ్చిందాన్ని మేము కూడా సపోర్ట్ చేస్తున్నాం అని హైకోర్టు కూడా చెప్పింది. హైకోర్టు చెప్పిన తర్వాత ఇతను కొరటాల శివ అడ్వకేట్ నిరంజన్ రెడ్డి ద్వారా సుప్రీంకోర్టులో మళ్ళీ పిటిషన్ వేశాడు, దీన్ని రద్దు చేయమని, కొట్టేయమని. మళ్ళీ అక్కడ కూడా నిరంజన్ రెడ్డి ఇదే వాదనలు వినిపించారు. ఎందుకంటే ఇది మా అది కాపీ కాదు, మేము ఇండిపెండెంట్గా థింకింగ్లోంచి వచ్చిన కథే, సిమిలారిటీ ఉండొచ్చు, థాట్ సిమిలారిటీస్, బట్ మేము దాని నుంచి అయితే కాపీ ఏం తీసుకోలేదు అనేది ఒకటి. రెండోది మా వాదనలో హైకోర్టు కూడా పట్టించుకోలేదు అని సుప్రీంకోర్టులో వేశారు.
ఓకే.
సుప్రీంకోర్టులో జస్టిస్ హృషికేష్ రాయ్ అండ్ ప్రశాంత్ కుమార్ మిశ్రా వీళ్ళిద్దరితో కూడిన ద్విసభ్య ధర్మాసనం దీన్ని విచారించి కొరటాల శివ వేసిన పిటిషన్ని కొట్టేసింది. ఇది క్లియర్గా రచయితల సంఘం క్లియర్గా ఇచ్చింది నివేదిక కాబట్టి ప్రైమాపేసి ఎవిడెన్స్ ఉంది మీరు కాపీ కొట్టారని. ప్రైమాపేసి ఎవిడెన్స్ ఉన్నప్పుడు మేము దీన్ని కొట్టేయలేము, కింది కోర్టులు ఏమిచ్చాయో దాని ప్రకారం మీరు క్రిమినల్ ఛార్జెస్ని ఎదుర్కోవాల్సిందే అనేసి సుప్రీంకోర్టు చెప్పేసింది. సో ఈ క్రమంలో ఇప్పుడు కొరటాల శివ ఖచ్చితంగా దీన్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే మామూలుగా ఈ కాపీ వ్యవహారాలు చూస్తే తెలుగు సినిమాలో ఎలా ఉంటుంది జనరల్గా అంటే, మామూలుగా దర్శకుల సంఘం కానీ రచయిత సంఘం కానీ ఉన్నప్పుడు ఎవరైనా ఒక సినిమా కథ రాసినప్పుడు ఈ సినిమా కథను తీసుకెళ్ళి తెలుగు రచయితల సంఘం దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అది ఎలాగ ఉంటుందంటే పేజెస్ మినిమం అని కొన్ని పేజెస్కి ఇంత రేట్ అని ఉంటుంది, పది పేజీలో ఎంత ఉంటుంది, మినిమం రెండు వందలు మూడు వందలు ఉంటుంది. సో అలాగా డబ్బులు చెల్లించి పేజీలను బట్టి డబ్బులు ఎక్కువ ఉంటుంది. సో చెల్లించి ఏం చేయాలంటే అక్కడ సబ్మిట్ మన ఎదురుగానే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ యొక్క టైటిల్ అదంతా రిజిస్ట్రేషన్ చేసుకొని స్టాంప్ వేసి ఆ రచయితల సంఘం కార్యదర్శి అధ్యక్షుడు ఎవరో ఒక ఇద్దరు మినిమం సంతకాలు చేస్తారు. సంతకాలు చేసినాక మంది మళ్ళీ మనకి ఇచ్చేస్తారు. వాళ్ళు ఏం చూడరు, కాపీ చేసుకోరు, అసలు దాంట్లో ఏముందో కూడా వాళ్ళకి తెలియదు. కేవలం టైటిల్, ఎన్ని పేజీలు ఉన్నాయి, మన రచయితల సంఘం అయితే సభ్యుడైతే రచయిత సంఘం సభ్యుడి వివరాలు, దర్శకుడు దర్శక అసోసియేషన్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అయితే దాంట్లో మెంబర్షిప్ కార్డు, అవన్నీ మాత్రమే చూస్తారు. అట్లాగే డైరెక్షన్ డిపార్ట్మెంట్ అయితే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, ఎందుకంటే ఇతను ఏమి డ్యూస్ లేదు అనేది కూడా తీసుకుంటారు. వెళ్ళి అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని మళ్ళీ మనకి ఇచ్చేస్తారు, మనకి స్టాంప్ వేసి ఇస్తారు కాబట్టి మనం దాన్ని భద్రంగా పెట్టుకుంటాం. ఇలాంటిది ఎవరికి మనం అనేక మందికి చెప్తుంటాం కదా, రైటర్ అయినా డైరెక్టర్ అయినా డైరెక్షన్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ డైరెక్టర్ అయినా ఈ కథను అనేక మందికి చెప్తుంటాం కదా, వాళ్ళు వింటారు. విన్నప్పుడు బాగుందనుకుంటే మనకి ఛాన్స్ ఇవ్వకుండా కథ విన్నారు కదా, దాన్ని అటు ఇటు మార్చి అమ్మాయి అంటే అబ్బాయిని పెట్టేయడం, రూరల్ ఉంటే అర్బన్ చేయడం, ఇలాంటివి ఏవో డ్రామాలు చేసి దాన్ని కొట్టేస్తారు. కొట్టేసినప్పుడు ఇతనికి అర్థమైపోతుంది ఇది మన కథరా, వీడు ఇట్లా మార్చాడని. అప్పుడు రైటర్ల దగ్గరికి తీసుకు రైటర్ల అసోసియేషన్ తీసుకెళ్ళి ఇట్లా నా కథని పలానా అతను కాపీ కొట్టాడని మనం కంప్లైంట్ ఇస్తాం. కంప్లైంట్ ఇచ్చినప్పుడు అక్కడ ఒక టీం ఏం చేస్తుందంటే ఆ సినిమా చూస్తారు, ఈ స్క్రిప్ట్ని కూడా అప్పుడే చదువుతారు వాళ్ళు, అంతవరకు వాళ్ళు చదువు ఉండరు. స్టాంప్స్ అంతా వేస్తుంటారు కాబట్టి అది ఎప్పుడు డేట్ అవన్నీ చూస్తారు. సినిమా కంటే ముందు ఉండాలి డేట్, సినిమా తర్వాత డేట్ ఉంటే చెల్లదు, ఎందుకంటే ఆ సినిమా చూసి కాపీ కొట్టి నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు కదా.
ఓకే.
కాబట్టి సినిమా కంటే ముందు డేట్లో ఉంది అనుకున్నప్పుడు ఇవన్నీ చూసి వాళ్ళు ఏం చేస్తారంటే ఇది కాపీనా కాదా అనేది ఒక నివేదిక సబ్మిట్ చేస్తారు. ఆ నివేదిక తీసుకొని కోర్టుకు వెళ్ళొచ్చు అనమాట. ఇది జనరల్గా జరిగే ప్రొసీజర్. యాక్చువల్గా ఇది కాకుండా ఇండియన్ పేటెంట్ చట్టం ఉంది, ఆ చట్టం కింద కూడా మనం నమోదు చేసుకోవచ్చు, ఆ చట్టం కింద కూడా రేపు కోర్టుకు వెళ్ళొచ్చు. అవి కాకుండా ఇవేవీ లేకుండా నమోదు కాయినా కాకపోయినా పబ్లిష్డ్ వర్క్ అయితే ఒక పత్రికలో వచ్చున్నా లేకపోతే బుక్గా పబ్లిష్ అయినా, అది ఎందుకంటే డేటు అన్నీ ఉంటాయి కాబట్టి ఆ పబ్లిష్ అయిన వర్క్ని కూడా డైరెక్ట్గా తీసుకెళ్ళచ్చు, ఎక్కడ రిజిస్ట్రేషన్ చేయకపోయినా కూడా. అప్పుడు కూడా కోర్టులు వాటిని పరిగణిస్తాయి. ఇది జనరల్గా జరిగే ప్రాసెస్. అయితే తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఈ కాపీలు అనేవి ఇప్పటిది కాదు, పురాతన కాలం నుంచి బ్లాక్ అండ్ వైట్ పెద్ద మనుషుల దగ్గర నుంచి కూడా ఈ చర్చ ఉంది. అప్పట్లో ఏంటంటే ఇంగ్లీష్ సినిమాలు ఎవడికి తెలిసేది కాదు, ఈవెన్ హిందీ సినిమాలు కూడా పెద్దగా అర్బన్ సెంటర్స్లో తప్ప తెలిసేది కాదు. దాంట్లోంచి కాపీ కొట్టేసి వీళ్ళు సినిమాలు తీసేసేవాళ్ళు. ఈవెన్ పాతాళ భైరవి కావచ్చు, అప్పటి క్లాసిక్స్ సినిమాలన్నింటిలో కూడా ఈ ఆరోపణలు ఉన్నాయి. తర్వాత ఆ మధ్య కూడా ఎవరో ఎవరో చెప్పారు, తెలుగు సినిమా తెలుగు సాహిత్యంలో ఒక పెద్ద పాపులర్ రై రచయిత్రి, ఆమె కథను ఒకరు కొని సినిమాగా చేస్తుంటే అప్పుడు ఒక రైటర్ వచ్చి ఆ కథ విని ఇది ఆల్రెడీ హిందీ సినిమా కదా అని చెప్పాడంట. అంటే ఆవిడ హిందీ సినిమాలు చూసి నవలు రాసేసింది, ఆ నవల వెరీ పాపులర్ అయింది, ఆ నవల రైట్స్ వీళ్ళు కొనుక్కున్నారు. అలా ఉంటాయన్నమాట. అంటే నవల్లో కూడా యండమూరి లాంటి వాళ్ళ మీద కూడా ఈ ఆరోపణలు ఉన్నాయి. ఆయన సిడ్నీ షెల్డన్ స్టైల్ కూడా కాపీ కొట్టేవాడు. అట్లాగే వాళ్ళ నవల్స్ వాళ్ళ దీని నుంచి అంటే నవలలు సినిమాలు ఇవన్నీ కూడా కాపీ కొట్టడం అనేది ఇప్పటిది కాదు. ఇది పైగా తెలుగుకు ఒకదానికే సంబంధించింది కాదు, వరల్డ్ వైడ్గా అన్ని హ్యారీ పాటర్ రైటర్ రోలింగ్ మీద కూడా ఈ ఆరోపణలు ఉన్నాయి. ప్లాగియారిజం అంటారు దీన్ని. ఆ మధ్య హార్వర్డ్లో చదువుకున్న ఒక అమ్మాయి కూడా ఈ ఆరోపణలు ఎదుర్కొంది. ఆ అమ్మాయి నవల్స్ పాపులర్ అయినాయి, చివరికి అమ్మాయి కాపీ కొట్టిందని. అట్లాగే సైంటి సైంటిఫిక్ ప్లేగియారిజం అని కూడా అంటారు. అంటే సైంటిఫిక్ పేపర్స్ కానీ ఫిజిక్స్ ఇట్లాంటి వాటిల్లో రీసెర్చ్ చేసిన వాళ్ళు కానీ వాళ్ళది కూడా ఒరిజినల్ రీసెర్చ్ కాదు, ఇది ఆల్రెడీ కాపీ కొట్టాడు అనే కేసులు కూడా విపరీతంగా ఉన్నాయన్నమాట. సో ఇవి ఈ మధ్య ఏమైందంటే మనోళ్ళు ఇంతకుముందు హాలీవుడ్ నుంచి కాపీ కొట్టేసేవాళ్ళు. అప్పట్లో కాపీ కొడితే నువ్వు కూడా కొట్టి తీయని కూడా జావేద్ అఖ్తర్ లాంటి వాళ్ళు క్లాసిక్ రిప్లై ఉంది. డివిడి షాపులు ఉన్నాయి కదా, షోలేని కాపీ కొట్టారని ఆయన మీద విమర్శించినప్పుడు Sholay, Seven Samurai, Wild West ఇలాంటి కొన్ని సినిమాల నుంచి ఆయన కాపీ కొట్టాడు అని విమర్శలు వచ్చినప్పుడు ఆయన ఏం సమాధానం ఇచ్చారంటే, ఎక్కడ చూసినా డివిడి షాపులు, అప్పట్లో డివిడి షాపులు ఉన్నాయి కదా, మీరు కూడా కాపీ కొట్టి షోలే తీయండి ఎవరు వద్దన్నారని సమాధానం ఇచ్చాడు.
ఓకే.
ఇప్పుడు ఆ సమాధానం ఇయ్యలేరు అలాగా, ఎందుకంటే ఇప్పుడు లీగల్ మ్యాటర్స్ అయిపోయినాయి. ఇంతకుముందు ఇంగ్లీష్ వాళ్ళకి కూడా మనం కొడుతుంటే తెలియదు, ఏ ఫ్రెంచ్ సినిమా నుంచి కాపీ లేపామంటే మనకు తెలియదు. ఇవాళ ఆ మధ్య కూడా అజ్ఞాతవాసి ఫ్రెంచ్ సినిమా నుంచి కాపీ కొట్టాడని ఆ ఫ్రెంచి ఆ సినిమా డైరెక్టర్ కూడా ట్వీట్ చేశాడు, నా సినిమా నుంచి అజ్ఞాతవాసిని కాపీ కొట్టాను. ఆయనకు కూడా తెలిసిపోయింది. అంటే ఇవాళ ప్రపంచం గ్లోబల్ విలేజ్ దగ్గర అయిపోయినప్పుడు ఏ సినిమా ఎక్కడి నుంచి ఎత్తినా అది తెలిసిపోతుంది. కాపీ అనేది ఈజీగా కనుక్కుంటున్నారు. నెట్లో ఎవడు అందరూ ఇప్పుడు ఇంగ్లీష్ సినిమాలు చూస్తున్నారు. మొన్ననే రీసెంట్గా త్రివిక్రమ శ్రీనివాస్ ఒక మాట చెప్పాడు, ఇప్పుడు ఒకప్పుడు ఇంగ్లీష్ సినిమాలు ఎవరికి తెలిసేది కాదు, కాపీ కొడుతూ ఉండేవాళ్ళం. ఇప్పుడు కాపీ కొడితే పట్టుకుంటున్నారు. సీన్ కాపీ కొట్టినా కూడా ఆ సీన్ దేంట్లోది, ఆ మ్యూజిక్ బిట్ దేంట్లోది అన్నీ చెప్పేస్తున్నారు. కాబట్టి అందుకని ఇప్పుడు నేటివిటీలోకి వెళ్ళాల్సిన పరిస్థితి అనేది అంటున్నాడు. సో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే నేటివిటీలోకి వెళ్ళడం, వేరే సినిమాల నుంచి ఫైట్లని కొన్ని సీన్లని, రాజమౌళి మీద కూడా అదే కదా కంప్లైంట్, ఇంగ్లీష్ సినిమాలో ఉండే వార్ సీన్లు ఇవన్నీ తీసుకొని కాపీ కొట్టడం. అసలు కాపీ కొట్టకుండా ఏది కూడా జరగదు వర్క్. కాకపోతే ఆ కాపీ అనేది ఎలా కొడుతున్నారు? ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ అని అడిగినప్పుడు నాది ఎవ్రీ షాట్ కాపీ అంటాడు. కానీ ఆయన ఇప్పుడు రేపొద్దున ఆయన మీద స్పెసిఫిక్గా ఎవరైనా ఆరోపణ చేస్తే కోర్టులో అలా చెప్పలేడు ఆయన, నేను కాపీ కొట్టలేదని చెప్పాలి కోర్టులో. ఎవ్రీ షాట్ కాపీ కొట్టామంటే ఇతను జైలుకి పెట్టండి అంటారు, ఎందుకంటే లీగల్గా అది కుదరదు. సో అలాగా ఇవాళ కష్టం అది కాపీ కొట్టడం. కాపీ కొట్టినా కూడా ఇన్స్పిరేషన్గా తీసుకొని నువ్వు ఒరిజినల్గా దాన్ని చేయాలి తప్ప యాజ్ it ఈజ్గా లేపేస్తే మాత్రం ఇది నిజానికి ఈ శరత్ చంద్ర కూడా ఎక్కడైనా కాపీ కొట్టుండొచ్చేమో తెలియదు. ఇతను అది ఎవరైనా పట్టుకోగలిగితే అతను కాపీ కొట్టినాడు అనేది కూడా నిరూపించవచ్చు. కాబట్టి ఏదేమైనా నిజానికి ఒరిజినల్ ఐడియా ఏది లేదనే ఒక థియరీ కూడా ఉంది, అది చాలామంది నమ్ముతారు కూడా. మావోది కూడా ఒక భావాలు ఎక్కడి నుంచి వస్తాయని మావో సిట్టింగ్ ఆర్టికల్ కూడా ఒకటి ఉంటుంది. భావాలు సమాజం నుంచే వస్తాయనేది ఆయన కూడా చెబుతాడు. సమాజం లేకుండా అసలు భావాలు కానీ భాష కానీ ఏదీ లేదు, సమాజంలో నుంచే అన్నీ వస్తాయి. దాంట్లో నుంచే మనం కొద్దిగా ఆలోచిస్తాం అంతే. మన ఆలోచన కూడా సమాజానికి సంబంధించిన ఇదే. మా ఒక వ్యక్తిని తీసుకుపోయి చిన్నప్పటి నుంచి అడవిలో పెడితే వాడికి ఏమి భాషే రాదు కాబట్టి ఏ భాషలో ఆలోచిస్తాడు అతను, కాబట్టి అది వేరే రకంగా ఉంటుంది అనమాట. అందువల్ల ఈ ప్రాబ్లమ్స్ అంతా ఉన్నాయి. ఇవాళ కాపీ కొట్టాలనుకుంటే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఒక పబ్లిష్డ్ వర్క్ని కాపీ కొడితే మాత్రం ఈజీగా దొరికిపోతావు. కాబట్టి దీని నుంచి మరి ఇతను క్రిమినల్ ఛార్జెస్ అయితే ఎదుర్కోవాలి, వేరే గత్యంతరం లేదు. నాకు తెలిసి దీన్ని ఎలా సెటిల్ చేసుకుంటారంటే బయట కోర్టు బయట ఈ అబ్బాయికి డబ్బులు ఏదో ఇచ్చి క్షమాపణలు చెప్పి అవసరమైతే ఆ సినిమాలో మళ్ళీ పేరు వేసి అట్లేదన్నా అతనితో సెటిల్ చేసుకుంటారు. కోర్టులో కానీ ఇది కానీ ప్రూవ్ అయితే ఇతనికి క్రిమినల్ ఛార్జెస్ కాబట్టి జైలు శిక్ష పడే అవకాశం కూడా కొరటాల శివకు ఉంది.
Okay sir, thank you so much.
Thank you.